కర్నూలు నగరం కల్లూరు అర్బన్ ముప్పై రెండవ వార్డు గోవర్ధన్ నగర్ ప్రాంతంలో నిర్మించిన రైతు బజార్ను ప్రారంభించడంలో అధికారులు నిర్లక్ష్యం వీడాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం DYFI, ఐద్వా, CITU ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రైతు బజార్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా CITU నాయకులు సుధాకరప్ప, DYFI నగర కార్యదర్శి హుసేన్ బాషా, ఐద్వా స్థానిక కార్యదర్శి లక్ష్మీబాయి మాట్లాడుతూ ముప్పై ముప్పై రెండవ వార్డులో అనేక పోరాటాలు సాగించడం ద్వారా ప్రభుత్వాలు రైతు బజార్ను మంజూరు చేయడం జరిగిందని, అయితే గత వైసీపీ ప్రభుత్వంలో అదిగో రైతు బజార్, ఇదిగో రైతు బజార్ అంటూ ప్రజలను తీవ్రంగా మోసం చేసిందని వారు విమర్శించారు. కార్యక్రమంలో ముప్పై రెండవ వార్డు నాయకులు విజయ్ కుమార్, అక్బర్, DYFI నాయకులు శ్రావణ్, ధనుష్, సురేష్, ఐద్వా నాయకులు శారదమ్మ, కన్యక, దానమ్మ, ఈశ్వరమ్మ, హమాలీ సంఘం నాయకులు రాజు, శరత్, రాము, జయరాజు మహిళలు పాల్గొన్నారు.
కానీ ఓపెన్ చేయడానికి ఊరికే అట్లా దిబ్బలాగా పెట్టడమా అని మేము అడుగుతున్నాం. అందుకోసం ఈరోజు రైతు బజార్కి వెళ్ళాలంటే మహిళలు చాలా దూరం, సీ క్యాంప్ సెంటర్ తర్వాత కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలి. ఈ రైతు బజార్ పూర్తయితే రేపు రైతులకు రైతులకు దగ్గరగా ఉంటుంది. రైతులు కూడా మనం పండించిన పంటను ఇక్కడే అమ్ముకొని వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటుంది అనేది మేము చెప్తున్నాము. కాబట్టి వెంటనే ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరచండి. కళ్ళు తెరిచి ప్రజాప్రతినిధులు కళ్ళు తెరిచి రైతు బజార్ను ఓపెన్ చేస్తే మన ప్రజలకందరికీ అందుబాటులో ఉంటుంది. కూరగాయలు ఇక్కడే దొరుకుతాయి, ప్రజలు కూడా ఇక్కడే కొనుగోలు చేసి ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది, ఏరియా కూడా డెవలప్మెంట్ అవుతుంది. చాలా ఏరియాలు ఇక్కడ అందరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అందరికీ అనుకూలంగా ఉంటుంది. వెంటనే ఈ రైతు బజార్ని ప్రారంభించడానికి ఎమ్మెల్యేలు, తర్వాత జేడీ గారు, ముఖ్యంగా మార్కెట్ యార్డ్ జేడీ గారు, అట్లాగే కొత్త పాలక వర్గం వచ్చింది మార్కెట్ లో, ఆమె కూడా ఆలోచన చేయాలా. ఆలోచన చేసి వెంటనే ఈ రైతు బజార్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు పూనుకోవడానికి మేము సిద్ధమవుతామని చెప్పి, ఎందుకంటే అంతా రెడీ అయింది రెడీ అయింది మీకు చేతుల్లో రానికి ఎందుకు ఎందుకు ఓపెన్ చేయడం లేదు మీరు?
సంఘాలు DYFI, ఐద్వా అలాగే స్థానిక ప్రజలతో కలిసి ఈ ముప్పై రెండు వార్డు గోవర్ధన్ నగర్లో ఉన్నటువంటి రైతు బజార్ దగ్గర ఒక ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రైతు బజార్ని గత రెండేళ్ల కిందట పాలకులు ప్రారంభించారు అప్పటి నుండి ఎమ్మెల్యే గారు. అదే జస్ట్ వాళ్ళు టెంకాయ కొట్టి వెళ్ళిపోయినారు. అదే ఈ ఏరియాలో గోవర్ధన్ నగర్ కానీ, ముజాఫర్ నగర్ కానీ, గంగావతి నగర్ కానివ్వండి, ఇక్కడ చింతలముని, కల్లూరు, ఈ చుట్టుపక్కల దాదాపు ఒక పది పదహైదు ఏరియాలు ఈ చుట్టుపక్కల ఉన్నాయి. ఇది ఓపెన్ చేస్తే ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ చాలా ఉపయోగపడుతుంది. ప్రజల అవసరం దీన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఓపెన్ చేయకపోవడం వల్ల గత రెండేళ్ల నుంచి వృధాగా పడింది. వృధాగా పడి ఉండడమే కాకుండా రాత్రి వేళలో ఈ మార్కెట్ యార్డ్లో అసాంఘిక కార్యక్రమాలకు ఇది ఒక అడ్డాగా నిలయంగా మారిపోయింది. ఇక్కడ ఉండే ఈ చుట్టుపక్కల ఉండే ప్రాంతాల ప్రజలు ఏదైనా కూరగాయలు తెచ్చుకోవాలన్నా ఏదైనా తెచ్చుకోవాలంటే కూడా దాదాపు కొత్త బస్ స్టాండ్ ఇక్కడ నుంచి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొత్త బస్ స్టాండ్కి ఆటో ఛార్జీ పెట్టుకుని మరి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఓపెన్ చేయాలని చెప్పి, ఇది ఓపెన్ చేస్తే ఈ చుట్టుపక్కల ప్రజానికానికి చాలా బాగుంటుంది అని చెప్పి ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారికి అలాగే చాలా మంది అధికారులకు వివరించిన వారు పట్టి పట్టినట్లు మొద్దు నిద్ర నిద్రపోతున్నారు. కాబట్టి మేము డివైఎఫ్ఐగా అలాగే ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తాం. తక్షణమే ఈ గోవర్ధన్ నగర్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ను ప్రారంభం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఇంకా ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ఈరోజు ఇది ఓపెన్ అయ్యేంత వరకు కూడా ప్రజా సంఘాలుగా మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నా పేరు హుస్సేన్ బాషా, DYFI నగర కార్యదర్శి.
అని చెప్పి కేటాయించి స్థలాన్ని రైతు బజార్ని కట్టించడం జరిగింది. ఇది కట్టించి కూడా రెండేళ్లు అవుతా ఉంది. ఇక్కడ రైతు బజారు ఓపెన్ చేయలేదు. ఇక్కడ దగ్గరలో మాకు పది పన్నెండు కాలనీలు ఉన్నాయి. మాదిరాజ్ నగరు, బిఆర్ రెడ్డి కాలనీ, పందిపాడు, ముజఫర్ నగరు, గంగావతి నగరు, సుందరయ్య నగరు, తర్వాత వచ్చేసి ఇక్కడ చింతమ్మ నగరు ఎస్టేట్, ఇక్కడంతా దగ్గరగా ఉంది, బాగుంది అనుకున్నాము ప్రజలందరం కూడా. కానీ ఇక్కడ మాకు ఈ రైతు బజార్ని ఓపెన్ చేయలేదు. ఈ రైతు బజార్ని తాగుడుకు, అసంఘటిత కార్యక్రమాలకి, పేకాటకి దానికి వాడుకుంటున్నారు జనాలు. ఇక్కడ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. స్థానికంగా రాత్రిపూట ఏమన్నా మాకు జ్వరాలు వచ్చినాయి, అవి ఇవి ఆపదాకరికి మేము టౌన్లోకి వెళ్ళాలి అంటే ఇక్కడ చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి, భయపడతా ఉన్నారు ఇంట్లో ఆడవాళ్ళు. రాత్రిపూట పది దాటిందంటే బయటికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని మాకు తొందరగా ఈ రైతు బజారు ఓపెన్ చేస్తే మాకందరికీ మహిళలకు చాలా బాగుంటుంది. లేదంటే మేము కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలి, ఇరవై రూపాయలు ఛార్జీ పెట్టుకొని రైతు బజార్కు వెళ్ళాలి. రాను ఇరవై పోను ఇరవై నలభై రూపాయలు అవుతుంది. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఇక్కడ దగ్గరగా ఓపెన్ చేస్తే మాకు అన్ని అందాలా చాలా బాగుంటుందని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మాకు త్వరలో ఈ రైతు బజారు ఓపెన్ చేసి ప్రజలకు సహకరించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. లక్ష్మీబాయి నా పేరు, ఐద్వా.